Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి? మనకి గోచారంలో బుధగ్రహం నీచ స్థానంలో ఉంది. అది ఎప్పటి నుంచి ఉంది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే 7 మార్చి నుంచి 26వ తేదీ వరకు మార్చిలో ఉంటూ మరలా మేషంలోకి మళ్ళీ మరలా మీనంలోకి వచ్చి దాదాపుగా ఏప్రిల్ అంతా కూడా ఉంటుంటుంది. అదేవిధంగా శనికుజుల యొక్క కలయిక 16 మార్చి నుంచి 24 ఏప్రిల్ వరకు కుంభరాశిలో కలిసి ఉంటుంది. అదేవిధంగా మరి ఈ రెండూ కూడా బ్యాడ్ కాంబినేషన్స్. మరి ఏదైనా ఒక మంచి ఉందా అంటే రవిగ్రహం ఉచ్చస్థితిలోకి వెళ్ళబోతుంది. ఎప్పటి నుంచి? మార్చి 14వ తేదీ నుంచి. కాబట్టి ఈ యొక్క గ్రహస్థితులను అనుసరించి మనకి ఈ గ్రహాల యొక్క స్థితి వల్ల ఏ విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి, ఏ విషయాల్లో బాగుంటుంది అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక్కొక్క లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాశిరీత్యా చూసుకోవచ్చు. ధనస్సు లగ్నము, ధనస్సు రాశి. ఈ యొక్క రాశి వారికి, లగ్నం వారికి ముఖ్యంగా లగ్నం తెలియదంటే రాశి నుంచి చూసుకోండి, నో నీడ్ టు వరీ. ఇక్కడ మీకు చెప్పబోయేటువంటి టాపిక్ ఇప్పుడు ఉన్నటువంటి గ్రహాల యొక్క కాంబినేషన్స్ కావచ్చు, రాశులు కావచ్చు, ఇవన్నీ ఏమిటంటే మీరు అలర్ట్గా ఉన్నారా ఒక 5 to 10 years ఫార్వర్డ్కి వెళ్తారు. ఇక్కడ ఏమాత్రం నేను చెప్పబోయేటువంటి విషయంలో అలర్ట్గా లేరా ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు వెనక్కి వెళ్తారు. ఇందులో ఒక మంచి కాంబినేషన్ కూడా ఉంది, అదొక గొప్ప విషయాన్ని కూడా మీకు ఇస్తుంది గ్రహస్థితి. అదేమిటో చెప్తాను చూడండి. ఇదంతా మీరు బాగుండడానికి అమ్మవారి అనుగ్రహంతో బాగుండాలని చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏమిటి అంటే కాంబినేషన్ మూడో స్థానంలో శని కుజులు కలిశారు. ఏమంటే మూడో స్థానం పాపగ్రహాలు ఉంటే మంచిదే, ఎస్ నిజం మంచిదే, దానివల్ల మంచి ధైర్యం వస్తుంది, సాహసం చేయగలుగుతారు, మొండిగా నిలబడగలుగుతారు, మొండిగా నిలబడడం వల్ల గెలుస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి చతుర్థ స్థానంలో నీచబడ్డటువంటి బుధుడు ఉన్నాడు, దీనివల్ల ఏమిటి అన్నీ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ధనస్సు లగ్నం వారు ముందు బుధుడు గురించి తీసుకుందాం. సప్తమ దశమాధిపతి నీచ పొందుతున్నాడు.
అంటే చూడండి ఎక్కడ 4వ స్థానంలో. దీనివల్ల కలిగే ఫలితం ఏమిటి ధనుర్లగ్నం వారికంటే, ముందే 10వ స్థానంలో కేతు ఉన్నాడు. అంటే ఏమిటి, మీరు చేసే ఉద్యోగంలో మిస్కమ్యూనికేషన్ ఏర్పడి మీరు తొందరపాటు పడి మీరు ఉద్యోగం మానేయడము, అవతల వాళ్ళ ఉద్యోగం తీసేయడము, ఇట్లాంటివి జరుగుతాయి. కాబట్టి మీరు మీ బాస్తో కమ్యూనికేషన్స్ వెరీ క్లియర్గా, క్లిస్టర్ క్లియర్గా, పాజిటివ్గా పెట్టుకోండి. అలా అని అధికంగా మాట్లాడకండి. అధికంగా మాట్లాడడం వల్ల మొదటికే మోసం వస్తుంది. ఎందుకంటే వాక్కు కారకుడు బుధుడు నీచపడ్డాడు. అలాగే కొంతమంది ఏం చేస్తారు, ఏమండి నేను పలానా కోర్సు చేస్తాను, ఈ కోర్సు వల్ల నాకు ఈ ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది. రాంగ్ కోర్సుని మీరు ఎంచుకుంటారు, గుర్తుపెట్టుకోండి. రాంగ్ రూట్లోకి వెళ్తారు కోర్సు ఎంచుకునే విషయంలో. అదేవిధంగా తోటలు పొలాలు కొనుక్కునేటువంటి వారు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. Because of పొలాలకి తోటలకి బుధుడు కారకుడు. చాలామంది ఏం చేస్తారంటే నాకు ఈ ఉద్యోగం వద్దు, నేను పొలం పని చేసుకుంటాను వెళ్ళిపోతారు. చాలా సింపుల్ అనుకుంటారు పొలం పని అంటే. రైతులను అడగండి చెప్తారు, ఎప్పుడు లాభాలు రావండి, ఎప్పుడో ఒకసారి వస్తే అదే మాకు పండగ అంటారు వాళ్ళు. కాబట్టి నిజంగా పొలం పని చేయడం గుడ్, ఎందుకంటే దానంత గొప్పది మరొకట్లేదు. కానీ దాని గురించి పూర్తిగా తెలుసుకునేది కండి. ఈ మధ్యకాలంలో నాకు చాలామంది తెలుసు సాఫ్ట్వేర్ వాళ్ళు, ఏమండి ఇవన్నీ ఎందుకు నేను పొలం పండించుకుంటాను వెళ్ళిపోయిన తీరా చూస్తే రైతులకు నిజంగా దండం పెట్టాను అన్నాడు. ఎందుకంటే పొలం పని చాలా సింపుల్ అనుకుంటాం, కానీ దానంత కష్టం. ఎందుకంటే వాళ్ళ చేతుల్లో ఉండవు. ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, ఎప్పుడు వర్షం రాదో తెలియదు, ఎప్పుడు తుఫాను వస్తుందో తెలియదు, ఎప్పుడు విపరీతంగా ఎండలు కాస్తాయో తెలియదు, పురుగు ఎప్పుడు పడుతుందో తెలియదు. పురుగు పట్టదనుకుంటే పురుగు పడుతుంది, పురుగు పడుతుంది కదా అని ఎక్కువగా వాళ్ళు ఏదైనా పిచికారీ చేస్తే దానివల్ల ఇంకో ఎఫెక్ట్ వస్తుంది. ఇలా రకరకాల సమస్యలు వాడి చేతుల్లో ఉండదు అసలు. ఎంతో పిల్లల్ని కాపాడు. అందుకని నేనేమంటున్నానంటే ఈ పంటలు పొలాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, రైతులు కూడా జాగ్రత్తగా ఉండండి. మిస్కమ్యూనికేషన్ జరుగుతుంటుంది. అంటే ఎలాంటి రైతుకి ఎలాంటి మిస్కమ్యూనికేషన్ జరుగుతుంది, ఏదో వర్షం వస్తుందేమో అనుకుని ముందే కోసేస్తాడు, లేకపోతే ఇంకోటి ఏదో జరుగుతుంది అనుకుని ముందుగానే తప్పు నిర్ణయం తీసుకుంటారు. అది ఉద్యోగంలో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు. ఈ బుధుడు ఇటువంటి ఫలితం ఇస్తున్నాడు. అందుకని మీరు ఏం చేస్తారు, విష్ణు సహస్రనామాలు వినండి, ఈ ఫలితం రాదు, నెగిటివ్ ఫలితం రాదు, పాజిటివ్ ఫలితం వస్తుంది, గుడ్ కమ్యూనికేషన్ జరుగుతుంది. మరి 3లో శనికుజులు ఉన్నారు కదా, ఇది కూడా కమ్యూనికేషన్ మీదే చూపిస్తుంది, అన్నదమ్ముల మీద చూపిస్తుంది. సంతానం పొందేటువంటి విషయంలో ముఖ్యంగా గర్భం దాల్చే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. Because of 12th lord 12వ అధిపతి నీచ పొందాడు, 12వ అధిపతి శనితో కలిసి ఉంటున్నాడు. మరి మంచి ఏమిటండి? ఇక్కడ మీకు చెప్పాను ఇది గర్భవతులు జాగ్రత్తగా ఉండాలని, కానీ ఒక టైం ఒక మంచి కూడా ఇస్తుంది. ఏమిటది అంటే ఈ రవి గురువు కలిసి పంచమంలో ఉంటున్నారు. దీనివల్ల ఏమిటి, అద్భుతమైనటువంటి ఆలోచన, ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు, రాజకీయంగా ఒక మంచి స్టేజ్కి వెళ్తారు. ఈ 14 ఏప్రిల్ నుంచి ఏప్రిల్ ఎండింగ్ వరకు ఉన్నటువంటి కాంబినేషన్ ఏదైతుందో, మే వరకు ఉండే కాంబినేషన్ ఏదైతుందో అద్భుతమైన స్టేజ్కి తీసుకెళ్తుంది. ఒక భక్తి, మంచి భక్తి మార్గంలోకి తీసుకెళ్తుంది. ఒక మంచి ఫ్రెండ్ ద్వారా మీకు ఒక మంచి యోగాన్ని కూడా ఇస్తుంది. ఇవన్నీ కూడా మంచి జరుగుతాయి. కాబట్టి మీరు గోవుకి బెల్లము, క్యారెట్లు, గోంగూర తినిపించండి మరియు విష్ణు సహస్రనామాలు వినండి. ఈ రవి కుజ శని కుజ బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. ఇక్కడ యూనివర్సల్గా అసలు ఏం జరుగుతుంది, అసలు జాతకమే తెలియదండి, నాకు రాశి తెలియదు, లగ్నం తెలియదు, ఏమీ తెలియదు, మరేం చేసుకోవాలో కూడా చెప్తాను నేను మీకు. ఇక్కడ యూనివర్సల్గా జరిగేది ఏమిటి అంటే, నేను మీకు ఫిబ్రవరి నుంచి ఇండికేట్ చేస్తూనే ఉన్నా. ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి నుంచి అల్లర్లు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి. కొన్ని అల్లర్లు జరిగాయి. బాంపేలుళ్ళు జరుగుతాయి, జాగ్రత్తగా ఉండండి, బాంపేలుళ్ళు కూడా జరిగాయి. అదేవిధంగా సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి. నౌకాదళాల మీద కూడా కొన్ని ఇవి జరుగుతాయి. అంటే నీటిలో ప్రయాణం చేసే వాటి మీద సడన్గా అటాక్స్ జరుగుతాయని చెప్పాను ఛానల్స్లో. అంటే అదేదో నా గొప్పతనం కాదండి, 1% కూడా నా గొప్పతనం కాదు, మహర్షులు మనకు అందించిన గొప్ప విజ్ఞానం అని చెప్తున్నా. ఇదంతా కూడా ఇదేదో మనం ఏదో చదివేసుకున్నాం astrology, అందుకే నేను గొప్పగా చెప్పేశాను, ఇదంతా తప్పు. నా అలా అనుకుంటే కంప్లీట్గా సరస్వతీదేవికి మనం సరస్వతి అమ్మవారు మనకు అనుగ్రహించి ఇచ్చింది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఆ మహర్షులు గొప్పతనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ పాదధూళి మనకి, వాళ్ళ పాదధూళి యొక్క అనుగ్రహం ఉంటే మనం ఈ మాత్రం ఏదో చెప్పగలం అనేది మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను చెప్పేది ఒకటే, ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇంకా ఉందండి. ఈ శనికుజుల కలయిక ఉంది, బుధుడు ఉన్నాడు. ఈ బుధుడు యూనివర్సల్గా ఏం చేస్తాడంటే ఈ 2 నెలలు కూడా షేర్ మార్కెట్లో సడన్ అప్ అండ్ డౌన్స్ ఇస్తాడు. షేర్ మార్కెట్ గురించి బాగా తెలిసిన వాళ్ళు దీన్ని డబ్బు చేసుకునే వాళ్ళు ఉంటారు. షేర్ మార్కెట్ సరిగ్గా తెలియని వాళ్ళకి పరిస్థితి ఏమిటి అంటే ఈ దీనివల్ల నష్టపోతారు. అంటే బాగా అనుభవం ఉన్న వాళ్ళు చూడండి, ఇప్పుడు మార్కెట్ ఉంది, ఈ ఫలానా సమయాల్లో రేట్లు తగ్గుతాయి, కానీ ఒక నెల పోతే బాగా పెరుగుతాయని ఒక అంచనా ఉన్నవాడు ఏం చేస్తాడు, ఇప్పుడు కొనిపెట్టేసారా నాకు తెలుసు, నేను 30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది అంటాడు. కొంటాడు, పక్కన పెడతాడు, టక్కన రైజ్ అవుతుంది, అమ్ముతాడు, అప్పుడు బాగా డబ్బులు వస్తాయి. అలా ఏంటంటే షేర్ మార్కెట్లో విపరీతమైన ఫ్లక్చుయేషన్స్ ఈ బుధుడు ఇవ్వనున్నాడు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది అద్భుతమైన ధనయోగాన్ని ఇస్తుంది, అద్భుతంగా లోపలికి తీసుకెళ్ళిపోతుంది. సో ఫ్లక్చుయేషన్ విపరీతంగా ఉండేటువంటి సమయం ఇది. ఇక రెండవది, ఇక్కడ రవి శనిని, కుజుణ్ణి, రాహుని దాటుకుంటూ తిరుగుతున్నాడు ఆయన. అసలు రాజకీయాల్లో మీరు మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూడనటువంటి డిఫరెంట్ కోణాలు జరుగుతాయి దీనివల్ల. నేను ఇది ఫిబ్రవరి నుంచి చెప్పుకుంటూ వస్తున్నా, మరలా మరలా ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంది ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట చాలామంది తెలియక ఈ రాజకీయ సంబంధించిన వాటి మీద కూడా బెట్టింగ్స్ కాస్తుంటారు. దయచేసి వాటి జోలికి వెళ్ళకండి, ఎందుకంటే బెట్టింగ్ రిలేటెడ్ సంబంధించినంత బుధుడు కారకత్వం, ఆయన నీచబడ్డాడు అంటే అయిపోయింది.
కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే మరి రాశి నక్షత్రం తెలియని వారు ఏం చేయాలో అని చెప్తా అన్నా. ఏమిటది అంటే, శనికుజులు కలయిక ఉండడం వల్ల చేసే జాబ్లో ప్రతి జాబ్లో చేసే ప్రతి జాబ్ దగ్గర ఏదో ఒక తెలియని ఒక ఘర్షణ, మార్పులు జరుగుతూ ఉంటాయి. Because of Saturn is the working nature and worker అనుకుంటే కుజుడు is fighting, ఈ కలయిక ఉంది ఇక్కడ. అలాగే ప్రతి బిజినెస్లోని ఏదో తెలియని ఒక స్ట్రెస్ ఉంటుంది. కానీ ఈ స్ట్రెస్లు ఈ బిజినెస్లో, ఎందుకంటే బిజినెస్ కారకుడు అయినటువంటి బుధుడు నీచ స్థానంలో ఉంటున్నాడు. కానీ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో గుర్తుపెట్టుకోండి, దీన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగారా సూపర్గా ఉంటుంది బిజినెస్లో కానీ జాబ్లో కానీ. మరి కేవలం అర్థం చేసుకుంటే సరిపోతుందా అంటే ఏమీ లేదు. సింపుల్ టెక్నిక్ ఒకటి చెప్తాను, ఇది కనుక మీరు చేయగలిగితే లోకం మొత్తం ఎలా ఉన్నా మీకు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ టెక్నిక్ కనుక చేయగలిగితే ప్రపంచం మొత్తం ఏమైపోయినా మీకు మాత్రం బాగుంటుంది. అదేమిటో చెప్తాను చూడండి. మీకు దగ్గరలో గోశాల ఉందండి, సింపుల్గా ఏం లేదు, పిడికెడు బెల్లము, క్యారెట్లు, ఆ కూరల్లో సింపుల్గా గోంగూర కట్ట చక్కగా కట్ చేసి ఆ గోవు దగ్గరికి వెళ్ళి దేశీవాలి గోవు సాక్షాత్ అమ్మవారే గోవు రూపంలో ఉందని భావించండి. అమ్మవారి రూపంలో ఉంది, అమ్మవారికి నేను తినిపిస్తున్నాను, నా అదృష్టం ఏంటనుకుని భావిస్తూ భక్తితో తినిపించండి. మీరే చూస్తారు పెద్ద ఆపద ఏదైతుందో ఆగిపోతుంది అక్కడికి. అమ్మవారి అనుగ్రహం ఉంటే ఆపద గీపద ఏమీ లేదు, అమ్మవారే చూసుకుంటుంది. ఆ రకంగా మీకు ఆ సపోర్ట్ అనేటువంటిది లభిస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పి మీకు ఒక క్లారిటీ ఇస్తా. ఏమిటది అంటే, మీ జన్మజాతకంలో గనక నీచ గ్రహాలు బలంగా ఉన్నాయి, ఇబ్బందికరమైనటువంటి ఉంది, వాళ్ళకి మాత్రమే ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. కానీ జన్మజాతకంలో విపరీత రాజయోగాలున్నా, ధనయోగాలున్నా, విపరీత ధనయోగాలున్నా, భగవత్ అనుగ్రహము అంటారు. అంటే గురుగ్రహం గనక రాశిని చూస్తున్నా, లగ్నాన్ని చూస్తున్నా, జన్మజాతకంలో గురువు యొక్క అనుగ్రహం బలంగా ఉన్నా ఏమీ అవ్వదు. ఎలా అంటే ఒక బుల్లెట్ ప్రూఫ్ వేసుకున్న వ్యక్తి ఈ బుల్లెట్ తగిలితే ఏమవుతుంది, అదొక బుల్లెట్ ప్రూఫ్ లాగా పనిచేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీకు అనిపించవచ్చు, ఏమండి మరి నాకు గురుబలం ఉందో లేదో నాకు తెలియదు, నాకు జాతకం లేదు, మరి ఏం చేయాలి? సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకోండి, గురుబలము రావాలి, మనం రక్షింపబడగలగాలి అంటే ఒకటి మీ గురువుని తలుచుకోండి. మీకు చిన్నప్పుడు స్కూల్లో నుంచి టీచర్ ఏదైనా విద్య మీకు నేర్పించిన వ్యక్తిని గురువుని తలుచుకోండి, లేదా దత్తాత్రేయుడిని జై గురుదత్త శ్రీ గురుదత్త అనుకోండి, గురుబలం వచ్చేస్తుంది. రెండవది, శివాలయానికి వెళ్ళి చక్కగా పసుపు గంధము కలిపిన నీటితో అభిషేకం చేయండి, లేదా చందనం రాయండి చక్కగా, గురుబలం ఖచ్చితంగా పెరిగి తీరుతుంది. పరోపకారం చేయండి. అంటే ఏమిటి, ఎవరికైనా ఏదైనా అన్నము వస్త్రము ఏదో ఒకటి దానం చేయండి. ఎందుకంటే దానం చేస్తే గురుబలం ఎలా పెరుగుతుంది అంటే, ఒక మంచి పని ఎవరికైనా సహాయం చేయడం is also గురువే. ఎందుకు, మీరు వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు, అబ్బాయి ఎలా రా నాయన నా ఫుడ్ అనుకున్నాం, ఒక వ్యక్తి వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, that is also మీరు వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారు, వాళ్ళకి ఇబ్బందిలో ఉన్న వాడికి నేను హెల్ప్ చేస్తున్నా, గురుతత్వం వచ్చేసింది అక్కడ.
కాబట్టి ఎవరు ఏ ఇబ్బందిలో ఉన్నా చిన్నపాటి హెల్ప్, మీకు తోచిన హెల్ప్ చేయండి, ఇది కూడా గురుబలంగా మారుతుంది. ఈ రకంగా మీరు చేయగలిగితే మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలున్నా, మీకు గోచారం అనుకూలిస్తున్నా అనుకూలించకపోయినా ఇది చేయండి. ఇంకొక విషయం చెప్తాను, పొరపాటును కూడా ఈ బుధుడు నీచంలో ఉన్నప్పుడు, ఈ శనికుజులు ఈ కాంబినేషన్లో ఉన్నప్పుడు తెలియకుండా మనం ఏం చేస్తామంటే ఉత్తరం వైపు కొన్ని దోషాలు చేస్తాం. అంటే తీసుకెళ్ళి, అంటే దాని ఎఫెక్ట్ పెరగడానికి వస్తువులన్నీ తీసుకెళ్ళి ఉత్తరంలో పెడతాం, బరువులు పెంచుతాం. పడమరలో తెలియకుండానే పడమరలో కొన్ని దోషాలు చేస్తుంటాం. అంటే ఏంటి, పడమర పెంచేసేటువంటిది, లేదా పడమరలో పెద్ద బాల్కనీ తయారు చేసుకోవడము, పడమరలో ఉన్నవన్నీ ఓపెన్ చేయడము, అంటే పడమర నుంచి ఎక్కువ వెలుతురు వచ్చేలా కూడా చేస్తుంటాం తెలియకుండా. ఎందుకు అంటే దీని ఎఫెక్ట్ ఇవ్వడానికి వాస్తును కూడా వాడుకుంటుంది అది గ్రహం. అంటే ప్రకృతి అలా వాడుతూ ఉంటుంది. ఒక వ్యక్తికి ఒక మంచి చేయాలన్నా ఒక ఇబ్బంది ఇవ్వాలన్నా దీన్ని అర్థం చేసుకొని ఈ రకంగా మీరు తెలుసుకొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.